Hi, hello guys, welcome to our channel Srichakritalks. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరు కూడా చాలా బాగున్నారని. అండ్ ఇదైతే మా travelling series అన్నమాట. అప్పుడెప్పుడో డే 1 travelling series అని చెప్పి చెన్నై నుంచి మహాబలిపురం డే పెట్టాను. అండ్ ఇది నెక్స్ట్ డే 2 మాట. మేము ఆ రోజు ఈవినింగే డే 2 చెన్నైలో ఆఫ్ చేసుకొని ట్రైన్, మేము నెక్స్ట్ డే అల్పి వెళ్ళాం Kerala. And this was a wonderful experience. And మేము ఏ సర్వీస్ని ఆప్ట్ చేసుకున్నాం, ఏ బోటింగ్ ఫెసిలిటీ తీసుకున్నాం, ఎంతెంత ఛార్జెస్ అయ్యాయని నేను ఫర్దర్గా వీడియోలో చెప్తాను. So first look into the video. And ఇక్కడైతే మేము ట్రైన్లో హౌసీ అది ఆడుకున్నాం అన్నమాట. Because it's like morning మేము 10, 11కే ఎందుకో దిగాం. మేము మార్నింగ్ 6:30కి ఎందుకో లేచాం అందరం. సో అందరం ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అది చేశాక ఇంకా చాలా టైం ఉందని చెప్పి మేమైతే హౌసీ స్టార్ట్ చేసాం అన్నమాట. ఏదో మా డాడీ అయితే ఒక 10 బుక్స్ తీసుకొచ్చారు, అంతమంది ఉన్నాం కదా ఆడేద్దామని. 2 బుక్స్ కూడా ఆడలేదండి, ఎందుకంటే ఒక గేమ్ ఆడడం అంత డిస్కషన్, ఒక గేమ్ ఆడడం అంత డిస్కషన్. సో మంచిగా నవ్వుకున్నాం అన్నమాట. ఎందుకంటే నెంబర్స్ తీసే వాళ్ళతో చిన్న సెట్టింగ్ మాట్లాడుకోవడం, ఇంకా ఇదొక ఫన్నీ మూమెంట్స్ అన్నమాట. This is not just ఏదో డబ్బులు సంపాదించాలని కాదు కదా, ఏదో ఫన్నీ గేమ్ కాబట్టి అలా ఫన్నీ ఫన్నీగా జరుపుకున్నాం. అండ్ we are like మంచిగా ఎంజాయ్ చేసాం. డ్రమ్స్ ఆడాము, రీల్స్ చేసాము. రీల్స్ అయితే సూపర్ ఫన్ అన్నమాట, ఎంత బాగా ఎంజాయ్ చేసాం. అండ్ ఫైనలీ అలా ఆడుతున్నా ఆడుతున్నా మేము స్టేషన్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ స్టేషన్కి వచ్చిన ఒక 10 మినిట్స్ వరకు ఆడాం, because Alleppey is the last stop for that. And మేము స్టేషన్కి వచ్చి మా లగేజ్ అయితే చాలా ఎక్కువ లగేజ్, అరౌండ్ 20 ట్రాలీస్ ఉన్నాయన్నమాట, 25 ట్రాలీస్ ఉన్నాయన్నమాట. అంత లగేజ్ కాబట్టి లేట్ అవుతుందని చెప్పి మేము ఆరామ్సే వెళ్ళాం. Because మాకు బోట్ స్టార్టింగ్ పాయింట్ 12:30కి అని చెప్పి మేము అలా ఆటో వాళ్ళతో డిస్కషన్ చేసి, ఆటో వాళ్ళు ఏంటంటే ఎక్స్ట్రా మెంబర్ని ఎక్కించరు. మాకైతే యాక్చువల్లీ ఒక 10 ఆటోస్ సరిపోతాయి, బట్ మేమైతే ఒక 15 ఆటోస్ తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆటోకి ఓన్లీ 3 మెంబర్స్ని ఎక్కించుకుంటారంట. అది ఒక 2-3 బ్యాగ్సే, ఓన్లీ 2 బ్యాగ్సే పెట్టించుకుంటున్నారు. ఒక 2 ట్రాలీస్ అండ్ ఒక హ్యాండ్ బ్యాగ్ అయితేనే పెట్టించుకుంటున్నారు. సో మాకు అది చాలా ఎక్కువ అనిపించింది. ఎందుకంటే లగేజ్ అంతా బ్యాక్ సైడ్ పెట్టేసుకుంటే ఒక 3-4 మెంబర్స్ అయినా ఒక ఆటోలో ఎక్కొచ్చు అని చెప్పి అనుకున్నాం. బట్ ఎంత సరికి ఒప్పుకోలేదు. అండ్ ఆటోకి 250 రూపీస్ ఛార్జ్ చేశారు. అదైతే చాలా ఎక్కువ, ఎందుకంటే మేము వెళ్ళింది జస్ట్ 5 kilometre station నుంచి బోట్ స్టార్టింగ్ పాయింట్ వెళ్ళడానికి 5 కిలోమీటర్స్ అంతే.
సో గైస్, మేమైతే house boat book చేసుకున్నాం, గోల్డెన్ రిసార్ట్ అన్నమాట. చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉంది, Because already మేము ఒక రిసార్ట్లో చూసాం, చాలా బాగుంది.
అండ్ ఇక్కడ వెళ్ళేసరికి వాళ్ళు అడిగారన్నమాట, మీరు ఏమైనా బోట్ సర్వీసెస్ చూసారా అది ఇది అంటే మేము చూడలేదు అని చెప్పాం.
సో నెక్స్ట్ మా రిసార్ట్ ఎలా ఉంటుంది, మా హౌస్ బోట్ ఎలా ఉంటుంది, టూర్ అయితే చేస్తాను నేను పక్కా.
వాళ్ళు ఇక్కడ ఒక మోసం చేశారు, నేను చెప్తానులేండి.
So stay tune to our channel guys.
ఎప్పుడైతే మేము బోట్ బుక్ చేసుకోలేదని చెప్పేసరికి వాళ్ళైతే ఒక ప్లేస్ దగ్గర తీసుకెళ్లారు. అక్కడ మేము ఆ రిసార్ట్ వాళ్ళతో మాట్లాడేసరికి వాళ్ళు చాలా హై ఎండ్ ప్రైజెస్ చెప్పారు. బోట్ కూడా మాకు అంతేం అనిపించలేదు అనమాట. It's okay fine అని చెప్పి ఇంకోటి వెళ్తే అది చాలా ప్రీమియర్ లుక్ ఉంది, బోట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ వాళ్ళైతే 80,000 చెప్పారు. మాకు ఒక్కసారి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక పర్సన్తో మేము కాంటాక్ట్ చేసామన్నమాట. మా చెల్లి ఒక పర్సన్ని కాంటాక్ట్ చేసింది, నేను ఒక ట్రావెల్స్ వాళ్ళని కాంటాక్ట్ చేశాను. And we are like searching for best thing, ఎందుకంటే ఎంతమందితో వెళ్ళాం కాబట్టి we want everyone to feel comfortable. అయితే ఒక ప్లేస్కి వెళ్ళాం, ఆ ప్లేస్లో మాకు మంచి ప్రైస్కి వచ్చింది. And this costed around 45,000 ఎంతో బోట్. అండ్ వెళ్ళగానే ఒక welcome drink ఇచ్చారు, అదైతే చాలా బాగుంది. అండ్ వాళ్ళే మ్యూజిక్ సిస్టమ్ అది మనకి ఏర్పాటు చేస్తారు.
And he's our captain today.
We can enjoy those moments.
And తనైతే ఈరోజు మమ్మల్ని ఇలాగా ఈ రివర్లో అయితే రైడ్ చేయడానికి తీసుకెళ్తున్నారు.
వాళ్ళంతా ఫుడ్ అది ప్రిపేర్ చేస్తే మనం ఏం చేయక్కర్లేదు, జస్ట్ ఫ్రెష్ అయ్యి మన మెమొరీస్ అన్నీ క్రియేట్ చేసుకోవడమే.
కెప్టెన్, హాయ్ కెప్టెన్ చక్రవర్తి గారు.
అండ్ ఇక్కడైతే మా వాళ్ళందరూ ఫుల్గా రెడీ అయిపోయారు అనమాట. అందరం ఫ్రెష్ అయిపోయి సో ఒక పాయింట్ దగ్గర అయితే స్టాప్ చేశారు.
సో ఫుడ్ చాలా papads, fish, potato, cabbage curry, salad. Daddy suit కేసులోనే పెట్టండి, దాంట్లో ఏం లేవు, బ్లౌజ్లోనే పెట్టింది మమ్మీ.
ఫుడ్ కూడా ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఇక్కడైతే ఒక పాయింట్ దగ్గర ఆపాక మనకి స్పీడ్ బోట్స్ వస్తాయన్నమాట. మనము తీసుకోవాలి అంటే ఆ స్పీడ్ బోట్స్ వెళ్ళి తీసుకోవచ్చు. ఒక పర్సన్కి 350 ఎంతో ఛార్జ్ చేస్తున్నారు. నాకు ఎగ్జాక్ట్గా రేట్ ప్రైస్ అయితే గుర్తులేదు కానీ 350. బట్ వర్త్ అంటే వర్త్ అని చెప్పొచ్చు అన్నమాట. వర్త్ వర్మ వర్త్. ఎంత బాగుందో ఆ రైడ్ అయితే, నాకు భలే నచ్చింది. నేను ఫస్ట్ వెళ్ళేటప్పుడు చాలా భయపడ్డాను, బట్ నాకైతే బాగా అనిపించింది. అండ్ మెయిన్లీ మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మోసాలు జరగడం చాలా కామన్. సో మనకి తెలియని ప్లేస్కి వెళ్ళామంటే ఆబ్వియస్లీ వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడుకొని మనల్ని బకరా చేయాలనుకుంటున్నారు. మనం కొంచెం కాన్షియస్గా ఉండి ఓకే మేము ఈ ప్రైస్కి మాకు కావాలి అని గట్టిగా మాట్లాడితే అవతల వాళ్ళకి కొంచెం ఓకే వీళ్ళకి తెలుసు దీని గురించి అని చెప్పి అనుకుంటారు. అంతేగాని మనం కొంచెం మెత్తగా మాట్లాడామనుకోండి it's like అస్సలకి కుదరదన్నమాట. అండ్ ఇక్కడ మేము అందరం స్పీడ్ బోట్స్ ఎక్కడానికి వెళ్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైం వెళ్తున్నామని చెప్పి ఇక్కడ మా శివగామి ఎంత సీరియస్ లుక్ ఇస్తుందో నేను చెప్తున్నాను. చిన్న నవ్వు పర్లేదు అని చెప్తే చిన్న స్మైల్ ఇచ్చింది. అండ్ ఇక్కడ అందరూ మంచిగా కూర్చొని చిట్ చాట్ చేసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళ స్పీడ్ బోట్స్ మా అత్త వాళ్ళు వచ్చారు కానీ కొంచెం మా మమ్మీ వీళ్ళందరూ భయపడ్డారు. ఎందుకులే, మా మమ్మీ కూడా వచ్చింది అవునట్టు, మా మమ్మీ కూడా ఎంజాయ్ చేసింది. మా అత్త వాళ్ళందరూ కొంచెం భయపడి రాలేదు, మిగతా వాళ్ళందరూ. అండ్ ఇక్కడ మేము నలుగురం అయితే ఫొటోస్ తీసుకుంటున్నాం. మేము ఐదుగురం. అప్పటికి చాలా లేట్ అయిపోయింది, మేమైతే ఫుడ్ కూడా తినలేదు. అండ్ ఇక్కడ ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం గురు. అరౌండ్ 3కి స్టార్ట్ చేసాం, నైట్ 10 o'clock వరకు డ్యాన్స్ చేస్తూనే ఉన్నాం.
పింకీ రా.
అప్పటికి ఆ స్క్రూలో ఒక మెంబర్ వచ్చి ఇంకా చాలా లేట్ అయిపోయింది, మీరు ఫుడ్ అది కంప్లీట్ చేస్తే మేము డిషెస్ అది వాష్ చేసుకోవాలి అని చెప్తే అప్పుడు మాట మేము కంప్లీట్ చేసాం ఫుడ్ అది. అండ్ వాళ్ళైతే ఎంత కోఆపరేట్, ఎందుకంటే పిల్లలు ఓన్లీ మిల్క్ అది తాగుతారని చెప్పి వాళ్ళైతే మిల్క్ బాటిల్స్ అన్నీ వాళ్ళే బాయిల్ చేసి నీట్గా మాకైతే ఓవెన్లో పెట్టేసి ఇచ్చారు. నాకైతే మంచిగా అనిపించింది. వాళ్ళు బాగా రెస్పాండ్ అయ్యారు. మాకు మిల్క్ కావాలంటే మిల్క్, టీ కావాలంటే టీ అంతా. అండ్ ఇక్కడ మా వాళ్ళందరూ మా చెల్లిని కొంచెం ప్యాంపర్ చేస్తున్నారు, because తనే నెక్స్ట్ అప్కమింగ్ బ్రైడ్ మా ఫ్యామిలీలో కాబట్టి. And this would be the last bachelor trip మాట. నెక్స్ట్ నుంచి తన హస్బెండ్తో వస్తుంది. సో ఇదే లాస్ట్ బ్యాచిలర్ ట్రిప్ కాబట్టి ఇక్కడ ఫుల్ తన్ని ఆట పట్టిస్తున్నారు. అండ్ మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం ఫ్యామిలీ అందరూ. సో ఇక్కడ నేనైతే రెడీ అయ్యి వచ్చేసరికి నాకు మంచిగా ఆకలేసింది. అండ్ ఆ ఫుడ్ చూస్తేనే నాకు సగం కడుపు నిండిపోయింది. కానీ నేనైతే అస్సలకి అలా ఉండిపోలేదు, ఫుడ్ అయితే మంచిగా తిన్నాను. Because ఆ కేరళ ఫుడ్ ఎప్పటి నుంచో ట్రై చేయాలని ఉండిపోయింది. అండ్ నేను ఎప్పుడో చిన్నప్పుడు అప్పుడు ఎప్పుడో కేరళ వెళ్ళినప్పుడు తిన్నాను. ఎక్కడ జస్ట్ గురువాయూర్ టెంపుల్లో తిన్నాను. అండ్ I want మళ్ళీ నాకు తినాలి అనిపించింది అనమాట. Kerala fish fry, Kerala fish curry ఇవన్నీ టేస్ట్ చేయాలనిపించింది. అండ్ మేము ఆ పాయింట్ దగ్గర ఆపినప్పుడు సీ ఫుడ్స్ తీసుకొని మనం చెఫ్కి ఇస్తే చెఫ్ అయితే కుక్ చేస్తారనమాట. అండ్ నేను చెఫ్ అండ్ మాకు హెల్ప్ చేసిన స్క్రూ బాయ్ వీళ్ళందరినీ నెక్స్ట్ హౌస్ బోట్ టూర్ చేస్తాను, దాంట్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. వాళ్ళైతే సూపర్ ఫ్రెండ్లీ మాట. తనైతే నాకు చెప్పాడు కూడా, మీ ఛానల్ పేరు చెప్పండి, నేను మీ వీడియో చూస్తాను, నేను ఉన్నానో లేదా అంటే. I felt very cute అంత బాగా మాట్లాడేసరికి. అండ్ ఇక్కడైతే మంచి ఫోటో సెషన్ కూడా అవుతుందన్నమాట. We are like enjoying each and every moment. And మా హస్బెండ్ అయితే అందరినీ తీసుకొని వస్తున్నాడు, డాన్స్ చేయండి, డాన్స్ చేయండి, ఇప్పుడే డాన్స్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కూర్చొని ఎంజాయ్ చేయడం అనేది it's like very very typical అయిపోయింది. ఏదో ఒక ఫంక్షన్లో కలుస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. సో ఈ ట్రిప్లో మంచిగా ఎంజాయ్ చేయాలని చెప్పి మేమందరం బాగా ఎంజాయ్ చేసాం. సో let's చలో see the video and enjoy. నా వాయిస్ ఓవర్ ఏం వింటారు, జస్ట్ ఎంజాయ్ the music.
Daddy daddy అట్లే మాయ వస్తున్నాడు, మాయ వస్తున్నాడు, అట్లే మాయ మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
Hey guys, so అంత డాన్స్ చేసాక ఫ్రెష్ అవ్వకుండా ఉండకుండా ఉండలేం కదా. సో ఎంత డాన్స్ చేసాం కాబట్టి మాకైతే మంచి ఫుడ్ ప్రిపేర్ చేశారు. I show you the food. వస్తున్నారు వస్తున్నారు.
మా డ్యాన్స్లు, మా క్యాట్ వాక్లు, ర్యాంప్ వాక్లు అన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఫుడ్ తింటున్నాం అన్నమాట. ఫుడ్ అయితే రైస్, దాల్, ఒక fry curry, paneer curry, chicken curry and fish fry, ఇంకా రోటీ. నాకైతే ఫుడ్ ఎంత బాగా నచ్చేసిందో. చికెన్ కర్రీ అయితే ఎంత బాగుందో తెలుసా. పన్నీర్ అయితే చాలా కొంచెమే ఉంది, కానీ ఎంత బాగుందో టేస్ట్ అయితే. చాలా అంటే ఇప్పటికీ నేను తలుచుకుంటే నా నోట్లో వాటర్ వస్తుంది, అంత బాగుంది ఫుడ్. నేనైతే first roti and chicken curry వేసుకొని తిన్నాను. నాకు ఎంత బాగా నచ్చేసిందో అదైతే. సో దాల్ కూడా ఎంత బాగా చేశారు. అండ్ మాకు ఒక వెజిటేబుల్ సలాడ్ ఇచ్చారన్నమాట. మార్నింగ్ వెజిటేబుల్ సలాడ్ ఇచ్చారు ఆఫ్టర్నూన్ లంచ్కి. Night I think fruit salad ఇచ్చారు, అది కూడా చాలా బాగుంది టేస్ట్ అది. అండ్ ఇక్కడైతే ఫుడ్ అది సర్వ్ చేసుకొని అందరం ఒక ప్లేస్లో కూర్చొని మంచిగా ఎవరిని రూమ్లోకి తీసుకెళ్ళొద్దన్నాం, అందరినీ అక్కడే తినమన్నాం. Because అందరూ ఒక ప్లేస్ దగ్గర కూర్చొని తింటేనే కదా మంచి ఫన్, అన్నీ మాట్లాడుకొని పాత విషయాలన్నీ మాట్లాడుకొని నవ్వుకుంటూ ఆ మూమెంట్ని ఎంజాయ్ చేసి ఫుడ్ అయితే తిన్నామన్నమాట. అండ్ ఫుడ్ తినేసాక కూడా ఒక్క 1-2 hours బాతాకాని వేసుకున్నాం, ఫుల్ నవ్వుకున్నాం.
Thank you guys for watching my video till the end. And నా వీడియో ఫుల్గా వాచ్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా thank you.
మా అమ్మమ్మ, మమ్మీ, అత్తలు, పిన్ని, అక్క, ఇంకా అసలు ఎవ్వరూ మిస్ అవ్వలేదు.
And house boat అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి.
మా పెద్దమ్మ వాళ్ళే మిస్ అయ్యారు తప్ప మిగతా అందరూ అయితే అటెండ్ అయ్యాము ఈ ట్రిప్కి.
ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయాల్సి అనమాట. మేమైతే ఫుల్గా డాన్స్ చేసి అలసిపోయాం. And it's already too late, అందరూ పడుకున్నారు. బట్ నేనైతే ఈ ఎండ్ వీడియో చేయాలని చెప్పి నేనైతే మెలకుగా ఉండి నేనైతే వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ నాకైతే చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ లభించింది. సో నెక్స్ట్ రేపు ఎక్కడికి వెళ్తాం అనేది నేను మంచి వీడియో చేసి మీకైతే అప్లోడ్ చేస్తాను. అంతలోపల ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye and bye guys.
Here comes to the end video. ఈ వీడియోని చూసి వెళ్ళిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And next house boat tour వస్తుంది. Bye bye.